Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం పోలీసులు అని చెప్పి పశువుల లారీని ఆపి డ్రైవర్పై జులుము చేసి డబ్బులు తీసుకున్న విషయంలో ముగ్గురు వ్యక్తుల అరెస్ట్, రిమాండ్కు తరలింపు. 15/6/2025వ తేదీ రాత్రి సుమారు 9:30 సమయంలో కుటాగుళ్ల పులివెందుల జంక్షన్ వద్ద పశువులను రవాణా చేస్తున్న లారీని కొంతమంది వ్యక్తులు ఆపి పోలీసులమని చెప్పి లారీని ఆపి వారిపై జులుం చేసి భయపెట్టి తమకు 20,000 రూపాయలు ఇవ్వాలని లారీ డ్రైవర్ వద్ద డిమాండ్ చేయగా వారికి భయపడి సదరు లారీ డ్రైవర్ అతని వద్ద ఉన్న 6,000 రూపాయలను తీసుకున్న విషయంలో నిన్నటి రోజు కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ నందు పశువుల లారీ డ్రైవర్ తమిళనాడుకు చెందిన మారుదముత్తు అర్చామి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కదిరి టౌన్ కుటాగుళ్ల గ్రామానికి చెందిన పి నాగభూషణ్, బుక్కే ఆంజనేయులు నాయక్ మరియు కదిరి రాజీవ్ గాంధీ నగర్కు చెందిన మందల కుల్లాయప్ప అను వ్యక్తులపై కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ నందు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేపట్టడం జరిగినది. దర్యాప్తులో భాగంగా ఈరోజు మధ్యాహ్నం 12:30 సమయంలో కదిరి హిందూపూర్ రోడ్డు వెలుగు ఆఫీస్ సమీపంలో ముగ్గురు ముద్దాయిలు కుటాగుళ్ల గ్రామానికి చెందిన పొట్టెండ్ల ఉత్తన్న కొడుకు పొట్టెండ్ల నాగభూషణ, బుక్యా రాజు నాయక్ కుమారుడు బుక్యా ఆంజనేయులు నాయక్, రాజీవ్ గాంధీ నగర్లో నివాసముండే మందల కేశప్ప కుమారుడు మందల కుల్లాయప్ప అను వారిని అరెస్టు చేసి వారి వద్ద నుండి ఒక బోలేరు వాహనమును పోలీసులు అని చెప్పి పశువుల లారీ డ్రైవర్ వద్ద లాక్కున్న 5,700 రూపాయల డబ్బును మరియు 2 కట్టెలను స్వాధీనం చేసుకుని గౌరవ కదిరి మెజిస్ట్రేట్ వారి వద్ద హాజరుపరచగా పై ముగ్గురికి గౌరవ మెజిస్ట్రేట్ గారు 14 రోజుల రిమాండ్ విధించగా వారిని కదిరి సబ్ జైలుకు తరలించడం జరిగింది. Inspector of police Kadiri town PS.